ఇది నిన్న విశాఖపట్నంలో ఒక సూట్ కేస్ కంపెనీ అని చెప్పుకుంటున్నారు. ఆ కంపెనీకి అరవై ఎకరాల భూమి కేటాయించారు. ఆ కంపెనీ ఏర్పడి రెండున్నర నెల అయిందంట. అది హైదరాబాద్లో ఉంటుందంట. ఫిబ్రవరి పన్నె పన్నెండున ఇది స్థాపించారంట. ఇది ఊరు పేరు లేని ఉర్స్ అనే ఉర్స్ అనేది కంపెనీ పేరంట. హైదరాబాద్లో కనీస కార్యాలయం కూడా లేని డొల్ల కంపెనీ ఉర్స్ అంట. ఓ అపార్ట్మెంట్ ప్లాట్లు చిరునామాలతో రెండు నెలల క్రితమే ఏర్పాటు చేశారంట. దీనికి కూటమి ప్రభుత్వము మూడు వందల మూడు వేల కోట్లు ఖరీదైన భూమిని కట్టేసి ఎత్తుగడ వేసింది. ఇది ప్రపంచ చరిత్రలో ఏ ప్రభుత్వం ఇలా బలి తెగించి భూ కేటాయింపులు చేసి ఉండదు అని సాక్షి పేపర్లో రాశారు. దీనికి కూటమి ప్రభుత్వం ఏం చెప్తుందంటే, విశాఖపట్నం గత ఐదు సంవత్సరాలలో చాలా ఆంధ్రప్రదేశ్ అంటే భయపడుతున్నారు IT company వాళ్ళు. మేము అందుకనే IT company వాళ్ళని ప్రోత్సహిస్తున్నాము. ఇట్లా భూ వాళ్లకు తొంభై తొమ్మిది పైసలకే టాటా వాళ్ళకు ఇచ్చాము, వాళ్ళు పన్నెండు వేల ఉద్యోగాలు ఇస్తామంటున్నారు. అందుకని మేము IT రంగాన్ని డెవలప్ చేస్తూ ఉంటే వీళ్ళు ఇట్లా మా మీద బురద జల్లుతున్నారని కూటమి ప్రభుత్వం వాళ్ళు చెప్తున్నారు. మరి వీళ్ళు వైసీపీ చెప్పేది కరెక్టా, కూటమి ప్రభుత్వం చెప్పేది కరెక్టా అనేది ప్రజలు మీరు ఆలోచించండి, కామెంట్ రూపంలో పెట్టండి. Thank you.